Hi hello everyone, this is Allu Jogin. మీ అందరికీ తెలుసు. సో మేము మొన్న పాడేరు విజిట్ చేయడం జరిగింది. ఇది మనకి త్రిబుల్ ఆర్లో స్టార్టింగ్ ఒక సీన్ వస్తుంది కదా, ఆ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. సో ఏదైనా లైవ్లో వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. సో మా టీం అంతా వెళ్ళి చూడడం జరిగింది. సో చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఈ వింటర్లో ప్లాన్ చేసుకోండి ప్రతి ఒక్కరు. లొకేషన్స్ బాగున్నాయి, మనం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. చూశారు కదా, వ్యూ చాలా అద్భుతం. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా అంటే చాలా బాగుంది. సో ఏదైనా నడిచి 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 కాళ్ళ నొప్పులు వస్తాయి, బట్ అంతకు మించి వ్యూ చూడగానే మనకి ఆ స్ట్రెస్ ఫీల్ అనేది తగ్గుతుంది. సో అంత బాగుందన్నమాట. సో ఇలాంటిది ఆపోజిట్లో మోదకొండమ్మ తల్లి పాదాలు పక్క నుంచి కూడా లోపలికి ఒక ఉంది, అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది అది కూడా.
అలాగేం లేదే.
నడుస్తున్నాం నడుస్తున్నాం, చూడండి ఎంత బాగుందో. లిటరలీ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ లొకేషన్ చూసే కొద్దీ చాలా బాగుంటుంది. అంటే ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అది కాకుండా మనకి మిరాయి షూట్ కూడా ఇక్కడ జరిగినట్టుంది. సో ఇది ఒక కొండ, అక్క కింద నుంచి ఒక one and half to two K M పైకి వెళ్తే మనకు ఒక వండర్ఫుల్ విజువల్ అనమాట. అది చూడడానికి ఏంటంటే చాలా అద్భుతంగా ఉంది. చూడండి మా ఫ్రెండ్ అశోక్ ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాడు. సో చివరికి నేను కూడా అలసిపోయాను అనుకోండి. ఆల్రెడీ కొంతమంది పైకి వెళ్ళిపోయారు, మేము కూడా వెళ్తున్నాం. చూడండి ఆ కొండ మీద నుంచి ఎంత బాగుందో వ్యూ కదా. సరే అంతవరకు వెళ్ళాం కదా, వచ్చింది అనుకున్నాం. ఇంకక్కడి నుంచి మరికొంత దూరం వెళ్ళాలని చెప్పారు. సో మాకైతే కాళ్ళ నొప్పులు.